హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో టేస్టీగా టెంపుల్ స్టైల్ ప్రసాదం పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పులిహోర వచ్చేసి మా మరిది గారు చేశారండి. తను ఈ రెసిపీ చాలా బాగా చేస్తారు. సో అందుకని చెప్పి మనకి ఈ వీడియో ద్వారా ఎలా చేయాలి అనేది నేను మీకు షేర్ చేస్తున్నాను. ఈ ప్రసాదం పులిహోర అనేది మనకు టెంపుల్లో ఏ టేస్ట్ అయితే ఉండిద్దో ఒక పౌడర్ వేసి చేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ సీక్రెట్ రెసిపీ అనేది నేను మీకు ఈరోజు షేర్ చేస్తున్నాను. ముందుగా దానికోసం ఒక బాండి పెట్టేసుకొని అందులో 3 స్పూన్స్ ఆవాలని వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ మెంతులను కూడా వేసుకోవాలి. ఇంకా హాఫ్ స్పూన్ మిరియాలను వేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టి చాలా దోరగా వేయించుకోవాలండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం కంప్లీట్గా ఆరనిచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇదేనండి మనకి మెయిన్గా ఇందులో ఉన్న పౌడర్ రెసిపీ అండి. ఈ పౌడర్ వేయడం వల్ల పులిహోర టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మనం పౌడర్ పట్టేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పులిహోర అనేది రెడీ చేసుకోవచ్చండి. ఆ తర్వాత ఇక్కడ నేను కొంచెం చింతపండును తీసుకొని ఈ విధంగా నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత చింతపండుకి మనం పోపు వేసుకోవడానికి ఒక బాండి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలాగే అందులోకి తాలింపు గింజలని వేసుకోవాలండి. తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత ఇక్కడ ఒక చిన్న కప్పుతోటి వేరుశనగ పప్పులను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటూ అందులోనే మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకును ఇలా కట్ చేసి వేసుకోండి. అదేవిధంగా 4-5 పచ్చిమిరకాయలని వేసేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. మనకి పులిహోర అనేది మంచి ఫ్లేవర్ రావడానికి ఇక్కడ కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పౌడరు, దాంట్లో నుంచి 1 స్పూన్ పౌడర్ కూడా ఇందులో వేసేసుకోవాలండి. అలాగే మనం చింతపండు గుజ్జును కూడా ఈ బాండీలో వేసేసుకొని పోపు ఇంకా చింతపండు మొత్తం బాగా కలిసిపోయి చింతపండులో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్ ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలండి. చింతపండు అనేది మనం మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అప్పటికప్పుడు రైస్లో అయినా సరే కలుపుకోవచ్చు. లేదంటే ఇది 2 డేస్ ముందు మనం ప్రిపేర్ చేసి తర్వాత కలుపుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలా కూడా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందనేది చెప్పండి. ఈ విధంగా మనం స్టోర్ చేసి పెట్టుకుంటే మనం పులిహోర అనేది ఎప్పుడు కావాలంటే అప్పుడు రెడీ చేసుకోవచ్చండి. ఇది మనకు కంప్లీట్ అయిపోయింది కదా. ఆ తర్వాత ఇక్కడ మనం చింతపండు గుజ్జును యూస్ చేసి పులిహోర ఎలా కలుపుకోవాలనేది ఒకసారి చూసిద్దాం. ఇందుకోసం ఒక పాన్ పెట్టేసుకొని అందులో 2 గంటలతోటి ఆయిల్ వేసేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే మనకు తాలింపుకు సరిపడా పోపు గింజలను కూడా వేసేసుకోవాలి.
ఆ తర్వాత ఒక కప్పుతోటి వేరుశనగ పప్పుల్ని వేసేసుకొని మన స్పైసీనెస్కి తగ్గట్లుగా పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా అందులో వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేగేలోపు మనం ఇక్కడ ఎండుమిర్చిని వేసేసుకుందాం. దీనికోసం ఒక 4-5 ఎండుమిర్చిని అందులో వేసేసుకోవాలి. ఇదంతా మీ స్పైసీనెస్ని బట్టి మీరు వేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ 1 స్పూను పసుపు, అలాగే కొంచెం మంచిగా ఫ్లేవర్ రావడానికి ఇక్కడ ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల పులిహోర మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా పౌడరు, ఆ పౌడర్ కూడా ఇక్కడ 1.5 స్పూన్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక గరిటెతోటి ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇలా కొంచెం సేపటికి ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో 1.5 స్పూను సాల్ట్ అనేది వేసుకోవాలి. మనం ముందుగానే చింతపండు గుజ్జులో సాల్ట్ వేసాం కదా, సో దాన్ని బట్టి మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కొంచెం మనకు రైస్ క్వాంటిటీని బట్టి ఎంతైతే అవసరమో అంతవరకు మనం ఇక్కడ గుజ్జును అనేది తీసుకొని తాలింపులోకి వేసుకోవాలి. ఇలా గుజ్జు అనేది మనం బాండీలోకి యాడ్ చేసుకున్న తర్వాత పోపు గింజలలో మొత్తం కలిసిపోయేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అయిపోయాక మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మనం చింతపండు గుజ్జు ఇంకా పౌడర్ అనేది రెడీ చేసుకోవడం వల్ల ఇలా మనం అన్నం వండేసుకొని అప్పటికప్పుడు మనం ఇలా పులిహోర అనేది చేసేసుకోవచ్చు. ఇది సేమ్ మనకి prasadam pulihora ఏ టేస్ట్ అయితే ఉండిద్దో సేమ్ అదే టేస్ట్ అనేది ఉండిద్దండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. కంపల్సరిగా ఈసారి మీరు పులిహోర చేయాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ అనేది సేవ్ చేసి పెట్టుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. సరే, ఇంకెందుకు మరి ఆలస్యం, కంపల్సరీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి.